T V triple nine news కి స్వాగతం. విశాఖ దక్షిణ కూటమి MLA వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ జన్మదిన వేడుకలు అభిమానులు, పార్టీ శ్రేయోభిలాషులు, కార్యకర్తల మధ్యన అంగరంగ వైభవంగా జరిగింది. తమ అభిమాన నాయకుడు జన్మదినం పురస్కరించుకుని రక్తదాన శిబిరాలు, పేదలకు పళ్ళు, దుప్పట్లు పంచడం వంటి పలు మంచి కార్యక్రమాలు చేపట్టి తమ అభిమానాన్ని చాటుకున్నారు. తదనంతరం వంశీకృష్ణ మాట్లాడుతూ నాపై ఈ అభిమానం, నమ్మకం ఉంచుకున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు.
మన చేతుల్లోకి తీసుకొని ఎంతటి దిగ్విజయంగా సాగిస్తున్న.
నమస్కారం
Welcome to నేను welcome to S V news sir.
నమస్కారం నేను మీ కందుల నాగరాజు, విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం జనసేన పార్టీ నాయకుడిని. మరి ఈరోజు జన్మదినం జరుపుకుంటున్నటువంటి దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే మరి వంశీకృష్ణ శ్రీనివాస్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇవాళ ఏదో హోటల్స్లో కాకుండా లేదో ఏదో సెలబ్రిటీస్ మధ్య కాకుండా మొత్తం ప్రజలతోనే ప్రజలతో మమేకమై మరి నియోజకవర్గం ప్రజలతోనే ఈ పుట్టినరోజు జరుపుకోవడం చాలా సంతోషదాయకం. అదే సందర్భంలో మరి ఇక్కడ మెడికల్ క్యాంప్ కానీ బ్లడ్ క్యాంప్ కానీ ఏర్పాటు చేసి మరి పేదలకు కూడా సహాయం చేయాలన్న ఒక ఆలోచనతో మరి ఇవాళ కోడ్ ఉన్నప్పుడు కూడా మరి అటువంటి సేవా కార్యక్రమాలు కాకుండా రక్తదానం చేయడం కానీ మెడికల్ క్యాంపులు చేయడం కూడా చాలా ఆయన్ని గర్వించదగ్గ విషయాలు. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే రక్తదాత ప్రతి ఒక్కరూ కూడా రక్తదాత కాదు, వాళ్ళు ప్రాణదాతలు. ఒక రక్తం ఇచ్చిన వాళ్ళకు మూడు ప్రాణాలు నిలబెట్టినట్టుగా భావించాలి. మరి ఈ రోజు విశాఖపట్నం మా పరిస్థితిలోని గతంలో కంటే ఇప్పుడు మెరుగుపడినప్పుడు కూడా గతంలో బ్లడ్ కొరత ఎక్కువ ఉండేది. మరి ఈ కార్యక్రమం పెట్టినందుకు మరి వంశీకృష్ణ గారికి నేను అభినందిస్తూ మరొకసారి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఎప్పుడు పేద ప్రజల మధ్యలో ఉండాలని, పేద ప్రజల సహాయ సహకారాలు అందించాలని, పెద్ద మనుషులు మనిషి కాబట్టి ఈ కార్యక్రమం పెట్టినందుకు ఆయన మరొకసారి ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.
Sir ఇంకో సార్, విశాఖపట్నంలో ఈ నా ఒక్కడికే ఇంతమంది జనసంఖ్య ఏంటండి సార్? ఏంటి జనాలు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి, జిల్లాల నుంచి కూడా ప్రతి పండగ పండగ వాతావరణం లాగా.
ఇది ఇదేంటంటే అవును, ఒకటి ఏంటంటే పవన్ వంశీకృష్ణ గారు ఇవాళ కొత్తగా రాజకీయంలోకి వచ్చిన వ్యక్తి కాదు, గత గత ప్రభుత్వాల్లో కూడా పనిచేసి కష్టపడి వచ్చినటువంటి వ్యక్తి కాబట్టి ఈరోజు ప్రజలు ఆదరించి అభిమానించి మంచి మెజార్టీతో గెలిపించారు. అదేవిధంగా ప్రజలు ఏంటంటే మరి ఈ ప్రాంతం ఆ ప్రాంతం అని కాకుండా ఒక దక్షిణ కాకుండా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా రావడం ఒక ఇదిగా ఉంది. అలాగనే మరి పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన తాలూకు ఆశీస్సులు కూడా ఆయనకి ఇవ్వబట్టే ఈ రోజు ఇంతమంది ప్రజలు కూడా వచ్చారని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
Okay sir, thank you, thank you so much.
అయిపోయిన వాళ్ళు వచ్చేయండి సార్.
చూడండి సార్, చూడండి.
కొంచెం ఖాళీ చేయండి, కొంచెం ఖాళీ చేయండి, కొంచెం ఖాళీ చేయండి. వెళ్ళండి పైకి.
చేతి.
పైకి పైకి పంపించు.
జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారికి జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేయడానికి ఇచ్చేసిన వీర మహిళలందరికీ సాదర స్వాగతం పలుకుతున్నాం.